సాయిబు గారు.
నేను ఓ రబ్బయ్యో సిల్కు ప్యాంటు వేసుకుంటు, ఓ రబ్బయ్య, ఓ నాయనా, ఓ రబ్బయ్య, ఓరి నాయనా, ఓ రబ్బయ్య, ఓరి యో, కోయా.
ఏయ్! ఏమండి, మా అక్క చేసిన నాట్యం బాగా నచ్చింది కదండి. మరి డబ్బు ఇవ్వండి, డబ్బు, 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 డబ్బు.
మీరిద్దరు అయ్యో.
ఏ, డబ్బు. డబ్బు.
అయ్యో, అయ్యో, నీకు మెందకే ఎక్కిందా?
డబ్బు అండి.
పాపా.
ఏమిటండి?
మీరిద్దరు చేసిన నాట్యం మురువు నచ్చలా పాప.
ఏమండి?
మేము గురువులే పాప.
ఏమిటి?
నేను డాన్స్ మాస్టర్.
ఎవరికండి మీరు డాన్స్ మాస్టర్?
101 రాగానికి గురువీడు. ఎంతమందికి నేర్పించిన నా కొడుకు అనుకోండి.
అమ్మో, ఎంతమందికి నేర్పించిన నా కొడుకండి మీరు?
30 మందికి నేర్పించి ముండ మోసుకున్నాం.
ఏమిటండి? అయితే మాకిద్దరికి నేర్పించి ఉన్నదే ముండ మోసుకోండి.
నేను ఇక్కడ చేయను పాప.
ఎక్కడ చేస్తున్నారండి?
నేను చేసేదంతా మొబ్బులోనే.
ముబ్బులోనా? మబ్బులో ఏం నాట్యమండి?
కుసోని చేస్తా, వంకోని చేస్తా, పనుకోని చేస్తా, నిలబడుకొని చేస్తా. ఓయమ్మా.
ఏమిటండి?
కుసోని చేస్తా.
ముబ్బులో మీరు అన్ని రకాలు చేస్తున్నారండి. వంకొని, కూర్చొని, కొనుక్కొని, పాక్కొని ఇన్ని చేస్తున్నారండి.
అవునా?
ఆ నాట్యాలకు పేర్లు లేవండి?
కుసోని చేసేది కూచిపూడి.
ఆహా, ఏమి ఇట్లే నీళ్ళు ఇట్లా ఇట్లా పట్టుకుంటారండి ఇట్లా?
ఇట్లా కూచిపూడి, కూచిపూడి, కూచిపూడి.
అబ్బా, ఏముందండి మీ కూచిపూడి?
వంకోని చేసేది డిస్కో.
అదెట్లండి?
ఇట్లా పాపా, ఇట్లా ఇట్లా కాలు తిరుక్కొని.
అబ్బా, ఇది ఇంకా బాగున్నదండి.
నిలబడుకొని చేసేది భరతనాట్యం.
అదెట్లండి?
భరతనాట్యం మీకు రాదా?
ఏదండి, ఒకసారి చేసి చూపించండి.
ఏదో పాట నేర్పిస్తా.
ఆ.
ఈ నచ్చలేదంటే ఆ పక్క మొబ్బులోకి వెళ్ళిపోదాం.
అలాగనే వెళదామండి.
పాపా, నెల్లూరి నరజానా, చిన్నదానా, నీ మీద
ఏమైందండి?
తన్నింది దొబ్బింది నువ్వు.
ఏమండి ప్రేమ?
తన్నింది.
తాకామా? అసలు తాకాను తాకామా?
నీ మీద మనసాయనే.
ఏమిటండి?
ఏయ్!
ఓయ్. ఇద్దరి మీద మనసాయనే ఓ జానా, ఇద్దరి మీద మనసాయనే. ఏ! కోలారు సంతలోన, కోలారు సంతలోన, కోలి మదనపల్లి సంతలోన, మదనపల్లి సంతలోన, వడ్డాయం గిరి నీ మీద మనసాయనే ఓ జానా, నీ మీద మనసాయనే.
ఇది బాగలేదండి.
ఏమిటండి?
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉన్నదో అబ్బా, నీ అక్కని అమ్మని నీ అక్కని అమ్మని అక్క, మా యొక్క మా యొక్క మా యొక్క మా యొక్క.
మీ అక్క
ఇది బాగలే పాప.
ఏమిటి బాల?
ముక్కాల ముక్కాపుల నాకు లైల నాకు లైల నాకు లైల నాకు లైల
ఏ ఏ ఏ ఎన్నిసార్లు లేహేదే
లైల సాంగ్ లే పాప.
లైలా.
లబ్బరి గాజులు లబ్బరి గాజులు లబ్బరి గాజులు తెచ్చాని, తిప్పటి పువ్వులు తిప్పటి పువ్వులు తిప్పటి పువ్వులు తెచ్చాని, అమ్మని ఎక్కని అమ్మని ఎక్కని అబ్బా తెచ్చాని. నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి చేస్తానే, నువ్వంటే పాడి పాడి. ఊ అంటావా పాప, ఊ అంటావా పాప.
ఏ ఏ అన్నయ్య అన్నయ్య అన్నయ్య,
కోకా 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 మంటే కొర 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 కొర. ఊ అంటావా పాప, ఊ అంటావా, ఊ అంటావా, ఊ అంటావా.
ఎందుకురా ఊ అనేది?
ఊపు సాంగ్ ఇవంతా.
ఏమిటండి, ఎందుకండి ఊ అనేది, ఊహ అనేది?
ఊ అంటావా పాప,
జనాలు కూడా వెళ్ళిపోయారు.
ఊహ అంటే ఇది బాగలేదండి.
బాగలేదండి. అయినా మా ఇంటికి వచ్చిన వారు మాతో ప్రేమతో పాడాలండి, మా పైన.
ప్రేమత నా ప్రాణమా నన్ను ఈడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నామమితే నిన్నే కలవరిస్తా, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకు.
అవునండి. ఆహా,
అనిత అనిత ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా నాకు నీ మీద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను ఈడిపోకుమా.
ఏమిటండి నచ్చలేదండి.
ఇది నచ్చలేదండి మీకు? ఉరువే నచ్చలేదా?
అంటే పాట అంటే ఎలా ఉండాలండి?
ಕನ್ನಡ ಬರುತ್ತಾ ಪಾಪ?
ಏ, ನನಗೆಲ್ಲ ಬರುತ್ತೆ ಎಲ್ಲ.
ಏನ್ ಹುಡುಗಿರೋ ಯಾಟಿಂಗ್ ಆಡ್ತೀರೋ, ಲವ್ವು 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 ಕಣ್ಣೀರಿಡ್ತೀರೋ. ಏನ್ ಹುಡುಗಿರೋ ಯಾಟಿಂಗ್ ಆಡ್ತೀರೋ, ಲವ್ವು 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 ಕಣ್ಣೀರಿಡ್ತೀರೋ, ಕಣ್ಣೀರೆಲ್ಲ కన్నీరెల్ల కన్నీరు తుడుచు నిన్న బయటికి నాన్యాగిరుమ ఏ నుడికిరో లవ్వు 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 కన్నీరు ఏ నుడికిరో లవ్వు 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 ఊటా పెట్టిన వాడి మాట వాడి మాట
అలా
ఓడి మగ, ఓడి మగ అంటే తొందరగా రారా అని అర్థం.
మా ఇంట్లో ఇంకా మా ఆయన ఉన్నాడండి.
అయ్యో, అవునండి, కానీ అందగాడేనా?
అవునండి, భలే అందగాడు.
అవునండి.
ఇందుకే మా పేర్లు అడిగితిరా?
ఏమిటండి?
మా పేరు అడిగితివా?
మీ ఇంట్లో మీ అన్నయ్య ఉన్నాడా?
మా అమ్మ మా అమ్మ పేరు అడిగితిరా?
వద్దురా మీ అన్నయ్య నాకు. లే, వద్దురా మీ అన్నయ్య నాకే.
మా అన్నయ్య వద్దా?
వద్దురా.
నేను కావాలా నీకు?
నువ్వే ఇట్లున్నావు, మీ అన్న ఎట్లుంటాడో ఏమో అని.
బాబా భలే అందగాడు.
అందగాడేనా? పెళ్ళయిందా?
పెళ్ళిళ్ళు లేవు మాకు ఇంకా.
నీకు కూడా పెళ్ళి లేవా?
ఆహా, లేదండి.
ఆహా, అయితే అతనే పంపించండి.
మా అమ్మ పేరు అడుగు పాపా.
మీ అమ్మ పేరా? నేను అడగను రా.
మా అమ్మ పేరు వచ్చి పీక్ తిను.
ఆహా. మీ నాన్న పేరండి?
మా నాన్న పేరు వచ్చి పెరక్ తిను.
మీ తమ్ముని పేరండి?
నా పేరు అడుగు.
నీ పేరండి?
నా పేరు వచ్చి అడక్ తిను.
మరి మీ తమ్ముని పేరు?
మా అన్న పేరు వచ్చి నా పీది.
ఆ?
ఒరే తమ్ముడు భలే కొడతాడు.
ఏంటండి? ఏమిటండి? పేరేం పేరండి?
నా పీది, నా పీది.
ఏమండి?
రపీది.
రఫీదీనండి.
ఒక పాట పాడి నాట్యం చేయండి, మీ డబ్బు మీకు ఇచ్చేస్తా.
అవునా అండి?
అవునండి.
ఇస్తున్నారా? వెళ్ళండి.